హాయ్ అన్న, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే మూగజీవాలు ఉన్న వాళ్ళంతా తెలుసుకోవాల్సిన ఒక విషయం కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఆ వీడియో మేత, జీవాలకి మేత చాలా ఇంపార్టెంట్. ఆ మేత ఉంటేనే మనం ఆవుల్ని చూసుకోగలము, లేదంటే చూసుకోలేము. కాబట్టి ఆవులు ఉన్న ప్రతి ఒక్కరూ ముందుగా మేత చూసుకోవాలి. మేత చూసుకోవాలంటే ఇప్పుడు డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నెలలో మేత ఎక్కువగా పెరగదు, ఎందుకంటే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెరగదు. కాబట్టి మనము దాన్ని ఏ విధంగా పెంచుకోవాలనేది ముందుగా చూసుకోవాలి. మేతల్లో మూడు రకాలు ఉన్నాయి. అది మూడు రకాలు ఏంటంటే పెద్ద సప్ప, మరి తెల్లజొన్నల సప్ప, తిరిగి మరి ఎర్రజొన్నల సప్ప. ఈ మూడిట్లో మనం ఎక్కువగా పాలు ఇవ్వాలనుకుంటే తెల్లజొన్నల సప్ప వేయకూడదు, వేస్తే ఎర్రజొన్నల సప్ప వేయాలి, లేదంటే పెద్ద సప్ప వేయాలి. ఈ మూడిట్లో ఏదైనా ఒకటి వేయాలి. వేసిన తర్వాత దానికి తగినంత బూస, దాని చెక్క లాంటిది వేయాలి. వేస్తేనే పాలు కూడా బాగా ఇస్తాయి, బావులు కూడా బాగా బలంగా ఉంటాయి. ఇదైతే పెద్ద సప్ప. ఇది చూడండి, ఇది పెద్ద చప్ప. ఎందుకు చిన్నగా ఉందంటే ఇప్పుడు చలికాలం కాబట్టి ఎక్కువగా చలి ఎక్కువగా ఉంది కాబట్టి అది పెరగడం లేదు. చూడండి, అలాగే ఉంది. మరో ఒకటి చూపిస్తాను, ఇంకొకటి. ఇది ఎర్రసప్ప అంటారు దీన్ని. చూడండి ఎలా ఉందో, ఎక్కువగా రాదనమాట ఈ సప్ప, ఎందుకంటే ఇప్పుడు చలి కదా, ఎక్కువ చలి. చూడండి, ఇది ఎర్రజొన్న సప్ప. ఇది చూడండి, ఇట్లా కొండల్లో మొదల్లో ఇట్లా ఎండకపోతుంది. మేత చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి చూడండి, చలి కూడా చూడండి చాలా ఎక్కువగా ఉంది. చూడండి చలి, చలికాలం కాబట్టి చూడండి పెద్ద సప్పు కూడా పెరగడం లేదు, చిన్నగానే ఉంది. చూడండి, చలి కదా, ఎక్కువ చలి అనమాట.
చూడండి, ఇది మాది కూడా కాదు, ఇలా కోరిక పెట్టుకున్నాము 3 ఏళ్ళకి, వాళ్ళది టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. మేత కూడా చాలా ఇబ్బందిగా ఉంది మేత కూడా. ఇప్పుడు వాళ్ళు వదిలేయండి అంటున్నారు. మేము ఇప్పటికీ ఎక్కడ చూసుకోలేదు మేత కూడా. కాబట్టి ఎవరైనా జువాలు ఉన్నవాళ్ళు ముందు జాగ్రత్త ఎక్కువగా ఉండాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. మేత లేకుంటే జువాలకి చాలా ఇబ్బంది అవుతాయి దానికి. కాబట్టి ముందుగానే మీరు చూసుకోవాలి మేత, లేదంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది తెలిసిన. ఇది మూడో రకం సొప్ప. ఇది చెప్పాను కదా తెల్లజొన్నల సొప్ప అని. చూడు, ఇది తెల్లజొన్నల సొప్ప ఇలా ఉంటుంది. హైట్ పెరుగుతుంది కానీ ఇది కూడా అంతే, మొదల్లో ఎండుకపోతుంది చూడండి. ఎక్కువ దిగుబడి రాదన్నమాట. జువాలకి వేసినా కూడా ఎక్కువగా తిందు, అలాగే ఉంటుందంట. మనం ఏమున్నా పెద్ద సొప్ప వేస్తేనే జువాలకి చాలా నింపుగా ఉంటాయి, బాగా పౌష్టికంగా ఉంటుంది, పాలు కూడా ఎక్కువ దిగుబడి వస్తుంది అన్నమాట. చూడండి, మొత్తం అంతా ఎండిపోయింది. చలికాలం కాబట్టి ఎక్కువగా రాదనమాట. ఏ సప్పైనా కూడా రాదు, ఎందుకంటే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి. మనం ఫిబ్రవరి నెలలో అయితే చలి ఉండదు కాబట్టి ఆ టైంలో మనము ఎక్కువగా వేసుకోవాలి. మనం వేసిన తర్వాత కూడా నీళ్ళు కూడా బాగా కట్టాలి, లేదంటే ఎండకపోవడం కానీ పోవడం కానీ అలా జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి మనం ముందుగానే చూసుకోవాలి, ఏ దానికి ఏ టైంలో ఏ కాలంలో ఏ సప్ప వేస్తే బాగా వస్తుంది అని ముందుగా చూసుకోవాలి. టైం కూడా ఇంకా 6 గంటలు, 6:30 అయినా ఇయ్యాలకి రావాలి. మేతకి వేయాలంటే జువాలు ఉన్న వాళ్ళు ఇబ్బంది ఇలా ఉంటుంది. కాబట్టి మనము తీసుకున్నాము చేద్దాము అంటే అయ్యే కాదు, దాన్ని చూసుకునే బాధ్యత ఉంటేనే తీసుకోవాలి జువాలు, లేదంటే చూసుకోకూడదు, తీసుకోకూడదు. దానికని ఫ్రెండ్స్ ముందు జాగ్రత్త ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. జువాలు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ముందు జాగ్రత్త ఎక్కువగా తీసుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూసి అలాగే వెళ్ళిపోతున్నారు. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను కాబట్టి జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది అలాగే చూసి వెళ్ళిపోతున్నారు. Okay friends.
చూడు ఫ్రెండ్స్, కోయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే దిగదాలంతా ఎండకి పెట్టదు కాబట్టి పైన కోసుకోవాల్సి వస్తుంది. చాలా ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్, కోయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనం అంతా ఎండిపోయింది కాబట్టి కోయడానికి కూడా ఎలా ఉంటుంది. కొండలే కోసుకోవాలి, మిగతాదంతా వదిలేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. దానికి కాబట్టి దయచేసి ఇవాళ ఉన్న వాళ్ళు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఇలా ఉంటుంది ఫస్ట్. చూడండి, కొండలు కొండలే కోసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. దానికి కాబట్టి జాగ్రత్త ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends, bye friends.